రైతు సీఎం కేసీఆర్ అయితే బూతుల cm revanth reddy అని మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు విమర్శించారు. కోరట్ల నుంచి జగిత్యాల వరకు కోరట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ చేపట్టిన పాదయాత్ర ముగింపు సభలో పాల్గొన్న హరీష్ రావు మాట్లాడారు. ఎమ్మెల్యే సంజయ్ రైతుల కష్టాలు చూసిండు కాబట్టే పాదయాత్ర చేపట్టిండు. ధాన్యం దళారుల పాలైపోయింది. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. బోనస్ తో కలిపి రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు క్వింటాలకు అందాల్సి ఉంటే పద్దెనిమిది పంతొమ్మిది వందలకే దళారులకు అమ్ముకుంటుండ్రు. వడ్లు కొన్న ఇరవై నాలుగు గంటల్లో పైసలు పండాలని నాడు కేసీఆర్ చెబుతూ ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాటలు ఎక్కువ, పని తక్కువ. ఎన్నికల సమయంలో కూడా రైతుల విషయంలో రాజకీయం చేసిండ్రు. రైతు బంధు విషయంలో ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేసిండ్రు. ఈ సర్కారు వచ్చాక ఒక్క విడత కూడా రైతు బంధు పడలే. దాన్ని ప్రశ్నించడానికే మా సంజయ్ పాదయాత్ర చేసిండు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు బ్యాండ్ పేపర్లు రాసిచ్చిండు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఓటు పెట్టిండు రేవంత్. రైతు రుణమాఫీ చేయకుంటే రాజీనామా చేస్తా అన్నాడు. రుణమాఫీ అయిందా? revanth reddy చేసిన తప్పుకు కొందరు రైతులు మిత్తి పెరిగి ఇబ్బందులు పడుతున్నారు. రైతు బంధుకు రుణమాఫీకి డబ్బులు లేవంట్లగాని మూసీకి మాత్రం లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతానంటున్నాడు revanth reddy. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి చూపిన ఘనత కేసీఆర్ది. మా సంజయ్ పాదయాత్ర కేవలం ట్రైలర్ మాత్రమే. రేపు ముందర ఉంది డెబ్బై ఎంఎం సినిమా. జగిత్యాల జైత్రయాత్ర స్ఫూర్తిగా దండోరా ప్రకటించామని హరీష్ రావు అన్నారు.